ఒక సైడ్ తీయద్దా? ముఖం వస్తలే. ఒక రౌతు పెట్టేది ఉండి. ఆలోచిస్తున్నారు.
పిల్లల పిచ్చిన ముట్టి పిల్లల.
మేమనికి రమేష్ పక్క కూర్చున్నాడు, డాక్టర్ పక్క అక్కడ కూర్చోడు.
ప్రతి సంవత్సరం జరుపుకునే ఆ విఘ్నాల గణపతి విఘ్న విఘ్నేశ్వరుని మరి వినాయక నిమజ్జనోత్సవ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు తూర్పు గోని ముద్రా సంఘం ప్రతి ఒక్క అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళకు అందరూ కూడా పేరు పేరు నా నమస్ నమస్సుమాంజలి మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ప్రతి సంవత్సరం ఈ రెండు సంవత్సరాల నుంచి నేను చూస్తా ఉన్నా, మరి తూర్పు అందరూ కూడా ఆడవాళ్ళు ఎక్కువగా ఉండి ఒక నలభై యాభై మంది రోజు నియమ నిష్ఠలతో పూజలు చేస్తూ ఆ గణనాథుడి యొక్క ఆశీస్సులు వారు తీసుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మంచి జరిగేటట్టుగా చూస్తూ, అలాగే తూర్పు గోని ముద్రా సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి సకల సౌకర్యాలు కలిగేటట్టుగా మరి ఆయు ఆరోగ్యాలు అందేటట్టుగా ప్రతి ఒక్కరు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం ఇలాగే ఈ ఆడపడుచుల యొక్క విఘ్న వినాయకుని నిమజ్జనోత్సవ కార్యక్రమం వాళ్ళతోటే మొదలవుతుంది, వాళ్ళతోటే మరి చివరి వరకు వాళ్ళు ఉండి ఈ రోజు పదమూడవ రోజు సందర్భంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఈ గల్లీ సభ్యులకందరూ కూడా నేను ఈ వార్డు కౌన్సిలర్ గా ఉన్నందుకు నేను అదృష్టంగా భావిస్తా ఉన్నా. కాబట్టి ప్రతి కార్యక్రమంలో మీ వెన్నంటే ఉంటూ మీ సాధక బాధకాల్లో కూడా వెన్నంటే ప్రతి అడుగులో ఉంటా అని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి కుటుంబానికి కూడా నేను బాసటగా నిలుస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు మొట్టమొదటిగా పూజ చేసేది విఘ్న వినాయకుని, ఆ గణేశుని నమ్ముకుంటే ఖచ్చితంగా ప్రతిదీ జరుగుతుంది. కాబట్టి యువకులకు ఒకటే నేను సందేశం ఇవ్వడం జరుగుతా ఉన్నది. మరి ఎవరైతే యువకులు ఉన్నారో మరి వినాయక నిమజ్జనోత్సవ కార్యక్రమాల్లో మద్యం తాగకుండా మరి ఆ భగవంతుని పూజించి విఘ్న వినాయకుని మనం ఎప్పుడైతే దర్శించుకుంటామో అది మన కుటుంబంలో సకల సౌభాగ్యాలు కలిగిస్తుంది. అలాగే మన ఆడవాళ్ళందరూ కూడా మన కోసమే వాళ్ళు పూజిస్తారు, మనం బాగుండాలని కోరుకుంటారు. మనం బయటకు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు మంచిగా వచ్చి ఇంటికి తిరిగి వస్తామని చెప్పి వాళ్ళు మన గణేశనాథునికి పూజ చేస్తారు. కాబట్టి ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు బరువు బాధ్యతలు తీసుకొని చాలా మంది ఆడపడుచులు కూడా ఈ బరువు బాధ్యతలు తీసుకొని మరి వినాయకుడిని ఇక్కడ నెలకొల్పి నియమ నిష్టలతో వాళ్ళే సొంతగా వండుకొని వారందరికీ ఓ పది మందికి అన్నం పెట్టినట్టుగా చేసుకొని కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. వారందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. మనం ఇలాగే ఈ తూర్పు గోదావరి ముదిరాజ్ సంఘాన్ని మంచి పేరు తెచ్చుకొని బ్రహ్మాండమైనటువంటి మనం అడుగుజాడల్లో ఆ భగవంతుని, ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మనం ఎప్పుడైతే నియమనిష్టలతో ఆ భగవంతుని కోరుకుంటామో ప్రతిదీ కూడా మనకు ఇంటికి, మన గల్లీలో ఉన్న అందరికి కూడా మంచి కలుగుతుందని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాలను మా పెద్దమనిషి మా తానన్న మరియు అంతం సీను, మరి చరణ్, మరి యువకులు చాలా మంది ఇక్కడ సాయి ఉన్నాడు, మా పెద్ద మనిషి రామన్న, ఇంకా చాలా మంది రాము, చాలా మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ వినాయక నిమజ్జన కార్యక్రమం అయ్యే వరకు అందరూ కూడా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచినందుకు మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. నమస్కారం.
జై గణేష్ మహారాజ్కి.
ఇందులో ఏం చిట్టీలు ఉన్నాయా? ఏమి అంటే తీస్తారా? అంటే ఇలా తీస్తే ఎన్ని ఉన్నాయి? ఇలా మూడు లడ్లు ఒక్కోటేసిన వీళ్ళు ఎన్ని ఉంటాయి? చిన్న గల్లీలో ఎవరైతే లడ్డు తీసుకునే వాళ్ళు ఉంటారో బీటు కాకుండా ఇందులోంచి ఫ్లాట్ ఇష్టం రావాలన్నా దాని కొంతమంది రెండింటికి వస్తే వాళ్ళతో చేతితో తీపిస్తా. తీపిస్తే ఎవరికైతే పేరు వస్తుందో కేవలం మూడు లడ్డు ఉన్నాయా? మరి ఆ గణనాథుని లడ్డు మూడు లడ్డూలు మన కైవసం చేసుకోవచ్చు. ఈ లడ్డూలను ప్రత్యేకంగా ఎవరైతే పొలం ఉంటే పొలంలో, ఇంట్లో ఉంటే ఇంట్లో ఉంచుకొని మనం ఆ లడ్డూలు మనము ఎలాగైతే వాడుకుంటామో అలా మనకు మంచి జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మొదటి చిట్టి తీయబడుతుంది అన్న.
పేరు చదవాలి, పేరు పేరు.
చాలా ఉత్కంఠభరితంగా జరుగుతుంది ఇది. మరి ఇంత చిన్న అక్షరం అయితే ఏమనిపిస్తుందా? కనిపిస్తుందా? ఆ గణనాథుని ఆశీస్సులతో మరి ఈరోజు మొట్టమొదటి మౌసరి యాదగిరి గారు,
ఎక్కడ ఉన్నారు అవసలి యాదగిరి గారు?
అవసరి యాదగిరి గారు మొట్టమొదటి మరి వినాయక లడ్డూను కైవసం చేసుకోవడం జరిగింది. మరి మన ప్రతి సంవత్సరం దసరాకు దీపావళికి అన్న దసరాకు దీపావళికి మనం బట్టలు కొన్నప్పుడు ఎలా అయితే లక్కీ లాంటివి ఉంటాయి కదా, అందులో ఎలా అయితే బంపర్ బొనాంజా వస్తుందో అట్లా ఈరోజు మొట్టమొదటిగా అవసరం యాదగిరి రావడం జరిగింది. అయ్యో అన్న ఆవశ్యపడకే పెడదాం గణనాథుని.
అంత రేజ్
సరే, ఇంకోటి నెక్స్ట్ లేట్ అవుతుంది. సీను నువ్వు మూత తీయకే.
చిన్నగా రాసి కొంచెం పెద్ద రాసేది ఉండే, చాలా చిన్నగా రాసేది.
చాలా చిన్న
అదే
గట్టు కింది కాదు కాదు రోషిత, రోషిత ఇది ఏంది పేరు? రిషిత్. ఎవరు రాసిన పేర్లు? సరే ఓకే అమ్మా. గట్టు కింది అమ్మా మీదేనా తల్లి? మీకు అనుకోకుండా లడ్డు మీ పేరు పైన వచ్చిందమ్మా. చాలా భగవంతుని యొక్క ఆశీస్సులతో ఆ లడ్డు ఇస్తాడా మీ సంఘం సభ్యులు. అమ్మా ఇగో ఫస్ట్ అమ్మా రామా రామా ఇగో ఇది రెండోసారి తీసిన జరగ పక్క జరగ. దాని దగ్గర రండి, రామ దగ్గర రండి. ఆ, ఇగో, ఇది కూడా అంటున్నా. గట్టు కింది రిషిత్ మరి ఈ లడ్డును కైవసం చేసుకోవడం జరిగింది. మొదటగా తీసిన వారు యాదగిరి అమ్మ. ఆ గణనాథ ఆశీర్వదించడమ్మా. ధన్యవాదాలమ్మా.
వడ్ల వినోద, వడ్ల వినోద.
వడ్ల వినోద, వడ్ల వినోద గారు అమ్మా, ఆ గణనాథుల ఆశీస్సులతో మీరు ఈ లడ్డును కైవసం చేసుకుంటా ఉన్నారమ్మా.
సైడ్ సైడ్
చదువు బాయ్. చాలా చదువుతున్నా నేను అప్పుడే అన్నా. చాలా చిన్న
జుట్టు శ్రీనివాస్, జుట్టు శ్రీనివాస్.
నోరే జుట్టు శ్రీనివాస్ అమ్మా ఉన్నారా? రండమ్మా. ఎల్లప్పుడూ ఉండాలి, ఆయన ఆశీర్వాదం ఎప్పటికీ నీ పైన ఉండాలి అని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు వేలం పాట పాడడం జరుగుతూ ఉన్నది కాబట్టి మన తూర్పుగోని ముద్రా సంఘంది ఎంత చెప్తా మొట్టమొదటిగా ఆ?
ఫస్ట్ వెయ్యి నుంచి స్టార్ట్ చేయాలి.
రూపాయలు మొట్టమొదటిగా తూర్పుగోని ముద్రా సంఘం నుండి ఈ లడ్డు వేలం పదకొండు వందల రూపాయలు.
పదకొండు వందల పన్నెండు వందలు రాము.
ఆ, ఆ, పన్నెండు వందలు రాము
ఏ చిన్నలు ఇక్కడ జరుగు, ఇక్కడ జరుగు
పది వందలు అన్న పేరు చెప్పు.
ఇక్కడ జరుగు. ఇటు జరుగు బిడ్డ, ఇటు జరుగు, ఇక్కడ జరుగు.
పదిహేను వందలు అవసరం సంగమేశ్వర్ పదిహేను వందలు అన్న చెప్పే.
అవసర సంగమేశ్వర.
రెండు వేలు అంతం దానయ్య గారు రెండు వేల రూపాయలు. రెండు వేల ఒక వంద అవసరం సంగమేశ్వర్ పాడినట్టు కాదు, పక్కా తీసుకుపోవాలి.
రెండు వేల ఒక్క వంద ఒక్క రూపాయి, రెండు వేల ఒక్క వంద ఒక్క రూపాయి,
రెండు రెండు వేలు ఒక్క రూపాయి మళ్ళీ వద్దుగా ఇప్పుడు అందరికి వాడు, నేను వాడాలంటే నాకు ఇది ఉన్నది, నేను వాడంట ఒక్క రూపాయి అంట. రెండు వేలు ఒక వంద ఒక్క రూపాయి. రామన్న గల్లీడు పెద్ద మూడు వేల నావలపల్లి మానయ్య మూడు వేల మూడు వేల ఒక వంద నావలపల్లి మానయ్య. నిన్న మొట్టమొదటి లడ్డు ఈ సంవత్సరం అంతా అద్భుతంగా జరగబోతా ఉన్నది. మీరు ఎవరైతే ఈ లడ్డు తీసుకుంటారో మీకు సకల సౌకర్యాలు కూడా కలుగుతాయని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఆ పదకొండు రోజులు పూజలు అందుకొని పదమూడు రోజు ఆ
మూడు వేల రెండు వందలు అంట. అవసరం సంగం.
ఆ సంఘాన్ని వచ్చి ఈయన నమ్ముతాం అయిపోయింది. మూడు వేల రెండు వందలు అంత దూరంకి వెళ్ళి వచ్చి ఒక వంద ఎక్కువ వాడండి సంఘాన సంగన మూడు వేల రెండు వందలు సంగమేశ్వర్ అవసరి సంగమేశ్వర్ గారు మూడు వేల రెండు వందలు. ఇంకా నాలుగు వేలు మరి ఆకుల మారయ్య గారు.
నాలుగు వేల ఒక్క వంద అవసరం సంగమేశ్వర్.
దండం పెడతా నీ మనస్ఫూర్తి నువ్వు ఏంటో ఏడు కాదు, నాకు భయం అవుతుంది. నాలుగు వేల ఒక వంద అవసరం సంగమేశ్వర్ నాలుగు వేల ఒక వంద. మెల్లగా చెప్తా, మీ చోటు కాడ మెల్లగా చెప్తా. నాలుగు వేల ఒక వంద ఇష్టం. అమ్మా శుభమా నాలుగు వేల ఒక వంద అవసరం సంగమేశ్వర్. నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఆకుల మారయ్య. మరి మొట్టమొదటి లడ్డు మరి ఎవరైతే కవేశం చేసుకుంటారో అందరు కూడా రేటు పెరగాలి కదా.
నాలుగు వేల ఆరు వందల ఒక్క రూపాయి అవసరం సంగమేశ్వర్.
నాలుగు వేల నాలుగు వేల ఆరు వందల ఒక్క రూపాయి అవసరం సంగమేశ్వరం.
ఆరు వందల ఒక్క రూపాయి.
అలా ఏమే పక్కనే కదా మరి ఆయన పక్క భుజం మీద ఉండి ఇట్లా నాలుగు వేల ఆరు వందల ఒక్క రూపాయి అవసరం సంగమేశ్వర్. అమ్మా మరణ ఐదు వేల రూపాయలు మరణ ఐదు వేల ఐదు వేల ఒక్క వంద అవసరి సంగమేశ్వర్. ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఆరు వేలు ఆరు వేల ఒక్క వంద అవసరి సంగమేశ్వర్ గారు. ఆరు వేల ఒక్క వంద అవసర సంగమేశ్వర్ గారు. ఆరు వేల ఐదు వందలు మారన్న ఆకుల మారయ్య గారు ఆరు వేల ఐదు వందలు. ఏమే ఎన్ని సపోజ్ సంగన ఆరు వేల ఐదు వందలు ఆరు వేల ఆరు వందలు సంగన అవసరం సంగ సంగన గారు ఆరు వేల ఆరు వందలు. ఏడు వేల ఐదు వందలు.
ఎనిమిది వేల రూపాయల సంగనా తగ్గేది లేదా? తగ్గేది లేదు. అవసరం సంగన్న ఎనిమిది వేల రూపాయలు. ఎనిమిది వేల ఐదు వందలు ఆకుల మానన్న ఎనిమిది వేల ఐదు వందలు.
ఎనిమిది వేల తొమ్మిది వేలు.
గట్లా ఒక ఐదు వందలు పెంచితే మంచిగా ఉంటుంది. తొమ్మిది వేల రూపాయలు అవసరం సంగన్న అవుతా. ఐదు వందల రూపాయలు.
ఒక్క రూపాయి.
ఒక రూపాయి వద్దు. పదివేల ఒక వంద ఒకటే, ఒక్క రూపాయి ఒక్క వంద అవసరం సంగన్న పెంచొచ్చమ్మా. ఫస్ట్ లడ్డు కదా, లక్ష రూపాయలు పెంచిందాక తప్పేం లేదు. అదే అంటున్నాడు, లక్ష రూపాయలు వచ్చినా మీరు తగ్గలేదు. చూసారా? అన్ని పని చేస్తాయి ఇక. ఆ లక్ష రూపాయలు చెరవగా మేము తల్లి చూసుకుంటున్నాడు చీరగాడు. పదకొండు వేల రూపాయలు ఆకుల మానయ్య గారు. మొట్టమొదటి లడ్డు శిరో పదకొండు వేల దాకా వచ్చిందా? రే యాదవరా, ఇంకెంత రావాలా మనకు? అరే శిరో ఇంకెంత రావాలా? యాభై వేలు రావాలా? పదకొండు వేల రూపాయలు ఆకుల మానయ్య గారు. పన్నెండు వేల రూపాయలు అవసరం కమిషనర్ గారు. పన్నెండు వేల రూపాయలు. యుద్ధానికి సిద్ధంలో సంగన డిసైడ్ చేసుకుని వచ్చినాం. పన్నెండు వేల ఒక వంద ఆకుల మానయ్య గారు.
ఐదు వందలు.
పన్నెండు వేల ఐదు వందలు చెప్పండి, బాగా చెప్తూ ఉంటాను నేను. ఇక పదమూడు వేల రూపాయలు వదిలేదు.
పదమూడు వేలు.
రైట్. ఆకుల మానయ్య గారు పదమూడు వేల రూపాయలు.
పదమూడు వేల ఐదు వందలు.
పదమూడు వేల ఐదు వందల రూపాయలు. నీ మనస్ఫూర్తిగా, నీ మనస్ఫూర్తిగా అంతే. పదమూడు వేల ఐదు వందలు అవసరం సంగమేశ్వర్ గారు.
పద్నాలుగు ఏం లేదు. లడ్డు లడ్డు చూపాను అవసరం. పద్నాలుగు వందలు.
ఇక పద్నాలుగు వేల రూపాయలు ఆకుల మానయ్య గారు.
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేల రూపాయలు ఆకుల మానయ్య గారు.
పదిహేను వేలు.
పదిహేను వేల రూపాయలు అవసరం సంగమేశ్వర్ గారు. పదహారు వేల రూపాయలు ఆకుల మానన్న. ఆకుల మానన్న ఒక ఒకటోసారి ఆరు వేల ఐదు వందలు. ఏ పేరు పేరు?
అంటే సంగమేష్
అవసరం సంగమేశ్వర్ గారు, ఆయన పేరు చెప్తున్నాపా. అవసరం సంగమేశ్వర్ గారు పదహారు వేల ఐదు వందలు. పదిహేడు వేల రూపాయలు ఆకుల మానయ్య గారు. అవును కదా, పదిహేను వేల
పదిహేడు.
పదిహేడు పదిహేడు వేల ఎంత బేటా?
అదే అదే ఐదు వందలు.
పదిహేడు వేల ఐదు వందలు అవసరి సంగమేశ్వర్ గారు. రూపాయలు ఆకుల మానయ్య గారు.
ఇంకో వంద అన్న.
పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఆరు వందలు సాయి కిరణ్. పంతొమ్మిది వేలు డిసైడ్ అయినావా? ఎంతలో చెప్పు? యాభై వేల లక్షలు మరి ఇచ్చే తనిఖీలు చెప్పు మరి. ఈ వాడు ఏమో నాతోటి ఇరవై ఒక వెయ్యి రూపాయలు ఆకుల మానయ్య గారు, ఆకుల మానయ్య గారు. ఏమైనా ఆలోచన చేయండి, చేస్తారా? చేయండి చేయండి. ఉన్నాయి ఉన్నాయి, లడ్డు ఉన్నాయి, ఏ ఉన్నాయి రెండు. ఈ ఆకుల మానయ్య గారు ఒకటోసారి ఇరవై ఒక వెయ్యి ఆకుల మానయ్య గారు రెండోసారి. ఇరవై ఒక్క వెయ్యి ఒక్క వంద మన అవసర సంఘ గారు. ఇరవై రెండు వేలు ఆకుల మానయ్య గారు. వేలు ఆకుల మానయ్య గారు. మరి ఒకటోసారి ఇరవై రెండు వేలు ఆకుల మానయ్య గారు రెండోసారి. ఇరవై రెండు వేలు ఆకుల మానయ్య గారు రెండోసారి. అంతే అంతే. ఏమంటారు మిత్రులారా? ఇరవై రెండు వేలు ఇచ్చేద్దామా? మళ్ళీ భగవంతుని అవకాశం ఆశీర్వాదం ఉంటది. ఆకుల మానయ్య గారికి ధరణ ఇచ్చేనా? ఆకుల మానయ్య గారికి ఇరవై రెండు వేల రూపాయలు. మరి మూడోసారి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి వాళ్ళ కుటుంబం పైన, అందరిపైన కూడా వారు సకల సౌకర్యాలు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ బోలో గణేష్ మహారాజ్ కి, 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 గణేష్ మహారాజ్ కి. అమ్మా రండి, మీరు మారండి.
గణేష్ మహారాజ్ की జై.
నువ్వే అంటావు, మేము మనొద్దా? ఓ గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. అమ్మ మరి ఈరోజు అత్యధికంగా పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇరవై రెండు వేల రూపాయలు.
జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. మకర జ్యోతి సంబారాల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. జగాలు ఏలే కన్నె మూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా.